Andhra Pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల వేడిని అమాంతం పెంచేశారు. ఇంతకు ముందు సిద్ధం సభల ద్వారా కార్యకర్తలకు దిశానిర్దేశం చేసిన jagan ఇప్పుడు మేమంతా సిద్ధం అంటూ బస్సు యాత్ర ప్రారంభించడం ఏ మాదిరిగా నిన్న గట్టి సక్సెస్ అయిందో మనం చూసాం. ఇడుపులపాయలో దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఘాటు వద్ద నివాళులర్పించిన వెంటనే వైఎస్ విజయమ్మ ఆశీస్సులు తీసుకున్న jagan యాత్ర ప్రారంభించారు. ప్రొద్దుటూరులో అశేషంగా హాజరైన ప్రజలను ఉద్దేశించి సునిశ్చితంగా మాట్లాడారు. ఈ ఐదేళ్ల పాలనలో ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను సూక్ష్మంగా వివరించే ప్రయత్నం చేశారు. ఎక్కడ లంచాలకు చోటు లేకుండా పథకాలు అందించిన విధానం మొత్తం కూడా ప్రజల ముందు మరోసారి చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో ఈ పథకాలు అభివృద్ధి మళ్లీ కొనసాగించాలంటే తమ ప్రభుత్వం మళ్లీ గెలిపించాల్సిన అవసరం ప్రజలకు ఉంది అన్న విషయాన్ని గుర్తు చేశారు. తెలుగుదేశం పార్టీ దాని అనుకూల మీడియా ద్వారా ప్రభుత్వంపై ప్రతి నిత్యం ఎలా బురద జల్లుతున్నారో, ఎలా దుష్ప్రచారం చేస్తున్నారో అనేది ప్రజలకు మళ్ళీ jagan వివరించారు. తమ ప్రభుత్వం కేవలం సంక్షేమ పథకాలే కాకుండా ఎన్నో అభివృద్ధి పనులు అంటే ఆసుపత్రులు, పాఠశాలలు అభివృద్ధి, పరిశ్రమల ఏర్పాటు వంటి వాటిపై కూడా దృష్టి సారించి విజయం సాధించిన విషయాన్ని jagan ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు. పొత్తుల కోసం chandrababu నాయుడు ఎన్నో పాట్లు పడి ఢిల్లీకి వెళ్ళి కాళ్ళు పట్టుకొని మరీ పొత్తును సాధించారని ఎగతాళి చేశారు jagan. ఎన్నికల కోసం chandrababu మేనిఫెస్టోని తీసుకొస్తున్నారని, ఎన్నికల ముగిసాక దాన్ని ప్రజలకు కనిపించకుండా దాచేస్తారని ప్రజలకు గుర్తు చేశారు. గతంలో ఏదైతే chandrababu అచ్చం చేసిన విధానాన్ని కూడా jagan చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. ఇక్కడ రాజకీయం కోసం కుటుంబాల్లో చిచ్చులు పెడుతున్నారని, వివేకానందరెడ్డి జీవించి ఉన్నప్పుడు విలన్గా చూపించిన వీళ్ళు ఆయన మరణించాక మాత్రం ఆయన కుటుంబానికి మద్దతు తెలుపుతున్న విషయాన్ని కూడా ఇక్కడ ప్రజల ముందు jagan వివరించారు. ఆనాడు ఎన్టీ రామారావుకు సైతం ఇలాగే దుర్మార్గుడు అని చెప్పి పదవి నుంచి దించేసి ఇప్పుడేమో ఆయన దేవుడు అంటూ విగ్రహాలు పెడుతున్నారని, ఇదంతా అవకాశవాదానికి పరాకాష్ట కాదా అని కూడా jagan ఎద్దేవా చేశారు. విశాఖలో పట్టుబడిన డ్రగ్స్ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకు పురంధేశ్వరి కుటుంబానికి సంబంధం ఉందని ఇక్కడ jagan డైరెక్ట్గా ఆరోపించేశారు. ప్రజలకు తన పాలన అవసరాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తూ ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు jagan. తన సభ ద్వారా మొత్తంగా పార్టీ క్యాడర్తో పాటు ప్రజల్లో jagan ఉత్సాహాన్ని రేకెత్తించారు. మళ్ళీ jagan ఎంత అవసరమో అన్న దానికై why A P needs Jagan అనే దానికి కూడా jagan ఫుల్ క్లారిటీని ఇవ్వడమే కాదు, ప్రతిపక్షాలు పెడుతున్న కండిషన్లకు కొడుతున్న దెబ్బలకు ఒక విరుగుడు కనిపెట్టి దాన్ని విసిరారు పర్ఫెక్ట్ టైంలో అని చెప్పాలి ప్రొద్దుటూరు సభా వేదిక నుంచి. ఇక ఈరోజు జరిగే ప్రతి సభలో నుంచి ఇప్పటి నుంచి ప్రతి అంశం jagan చాలా క్లుప్తంగా వివరిస్తారట అన్ని అంశాలను. ఏదేమైనా ప్రజలైతే jagan కు బ్రహ్మరథం పడుతున్నారు, జై jagan అంటూ గట్టిగా నినాదిస్తున్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా jagan కే మా ఓటు, మా ఫ్యాన్ గుర్తే మాది అంటూ వాళ్ళు ప్రేమతో చెప్పుకొస్తున్నారు.